సో గతంలో అమ్మఒడి గతంలో అమ్మఒడి ఎప్పుడూ కూడా జూన్ నెలలో ఇస్తూ ఉండేవారు. కానీ ఈసారి తల్లికి వందనం అయితే మాత్రం చేతులెత్తేయడం జరిగిందనమాట. ఎంతో ప్రతిష్టాత్మకంగా జగనన్న అమ్మఒడి అనే పేరుతో తీసుకొచ్చిన అమ్మఒడి పథకానికి సంబంధించి సో ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నీలి నీడలు అములుకున్నాయి. అసలు ఈ పథకానికి సంబంధించి ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు వచ్చి మార్గదర్శకాలు కూడా విడుదలైతే చేయలేదన్నమాట. ఒకటో తరగతి నుంచి పట్టుకొని ఇంటర్మీడియట్ వరకు కూడా ఒకటో తరగతి నుంచి పట్టుకొని ఇంటర్మీడియట్ వరకు కూడా సో విద్యార్థులకు ప్రజెంట్ తల్లికి వందనం అనే పేరుతో ఈ పథకాన్ని అయితే తీసుకొస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి ఇటీవల జీవో జారీ చేసి మళ్ళీ ఆ జీవోని అయితే రద్దు చేయడం అయితే జరిగిందనమాట. సో ఎందుకంటే ఆ జీవోలో మాత్రం కేవలం ఒక్కొక్క తల్లికని ఇవ్వడం అయితే జరిగింది. యాక్చువల్లీ విద్యార్థికని ఇవ్వాల్సింది తల్లికని ఇచ్చారు. అందువల్ల అది రాద్ధాంతం చేయడంతో మళ్ళీ దాన్ని పక్కన పెట్టారన్నమాట. అసలు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనభై లక్షల మంది విద్యార్థులు అయితే ఉన్నారు. ఈ ఎనభై లక్షల మందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ఇవ్వాలన్నమాట. అయితే దీనికి సంబంధించి బడ్జెట్ ప్రతిపాదన అయిన తర్వాతే ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయగలమని, అప్పుడు దాకా చేయలేమని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ పథకం అందడానికి మరొక నెల రోజులు టైం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. మరొక నెల వరకు ఇదే పరిస్థితి అయితే కొనసాగబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.